అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం స్వాగతం. ఈరోజు మీకు చూపిస్తున్న వీడియో స్పెషల్ అండి. ఏంటి అంటే మన proddaturలో రత్నాల వెంకటేశ్వర స్వామి దేవస్థానము అందరికీ తెలిసిన విషయమే. నాకు పోయిన సంవత్సరము ఒక విషయం అయితే తెలిసింది. ఏంటి అంటే మనము దేవస్థానాలకి గుళ్ళకు వెళ్ళినప్పుడు స్వామి అమ్మని ఆది దంపతులాగా చూస్తూ ఉంటాము. కాకపోతే ఇక్కడ మాత్రము అన్నా చెల్లెల రూపంలో మనకు దర్శనమిస్తారు. అవునండి, నిజమే. నేను కూడా విని ఆశ్చర్యపోయాను. ఎన్ని రోజులు నాకు తెలిసినా కూడా ఈ విషయం నాకైతే తెలియదు, అన్నా చెల్లెలు అక్కడ ఉన్నారు అని. నేను మామూలుగా ఇద్దరు స్వామి అమ్మ అని అనుకుంటూ ఉన్నాను. ఈ విషయం తెలిసి నిజంగా ఆశ్చర్యం వేసింది. ఈ విషయాన్ని ఇంకా నాలాగా తెలియని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. లాస్ట్ ఇయరు కన్స్ట్రక్షన్లో ఉండింది ఈ దేవస్థానము. ఈ ఇయరు అత్యంత అద్భుతంగా రెడీ అయ్యి మన ముందుకైతే వచ్చింది. అలంకరణలు అయితే చాలా బాగా చేస్తారండి ఈ దేవస్థానంలో. మేము ఎప్పుడైనా వెళ్తే జనాలు ఎక్కువ ఉంటారని చెప్పి ఇక్కడికి వెళ్లకుండా చెన్నకేశవ స్వామికి అయితే వెళ్తాము. కానీ అలంకరణ మాత్రము అమావాస్యల తర్వాత చాలా అద్భుతంగా ఇక్కడైతే చేస్తారు. ఇంకా తెలియని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మొన్న నేను గుళ్ళకి వెళ్ళగానే మంచి వైబ్రేషన్ అయితే వచ్చింది. ఈ గుడిని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళి స్వామిని దర్శించుకోండి, అమ్మవారిని కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.